5.5 నెలలు తనను అన్యాయంగా జైల్లో నిర్బంధించారని బీఆర్ఎస్ MLC Kavitha వాపోయారు. ఇప్పటికైనా న్యాయం, ధర్మం గెలుస్తుందని చెప్పారు. అపవాదుల నుంచి తాను కడిగిన ముత్యంలా బయటపడ్డానని అన్నారు. ప్రజాక్షేత్రంలో తన పోరాటం కొనసాగుతుందని తెలిపారు. ఢిల్లీ మద్యం విధానం కుంభకోణంలో అరెస్టై 5.5 నెలలు తీహార్ జైల్లో ఉన్నారు kavitha. Bail లభించడంతో ప్రత్యేక విమానంలో ఢిల్లీ నుంచి హైదరాబాద్కు వచ్చారు. బంజారాహిల్స్లోని తన నివాసానికి వచ్చిన ఆమెకు కేటీఆర్ సతీమణి శైలును హారతి ఇచ్చి లోపలికి ఆహ్వానించారు. అక్కడ సమీప బంధువులు, పార్టీ ముఖ్యులను ఆమె పలకరించారు. ఇంట్లోకి వెళ్ళాక తల్లి శోభ ఆశీర్వాదం తీసుకున్నారు. పూజా మందిరంలోకి వెళ్లి ప్రార్థనలు చేశారు. అనంతరం భర్త అనిల్ కుమార్ కు పాద నమస్కారం చేసి అన్న కేటీఆర్ కు రాఖీ కట్టారు. ఈ సందర్భంగా అన్న చెల్లెలు ఒకంత భావోద్వేగానికి గురయ్యారు. ఇవాళ kavitha ఎర్రవల్లి ఫామ్ హౌస్ కు వెళ్లనున్నారు. బీఆర్ఎస్ అధ్యక్షుడు కేసీఆర్ తో సమావేశమవుతారు. 150 రోజుల తర్వాత కేసీఆర్ ని కలవనున్నారు kavitha. జైలు కేసు విషయాలపై తండ్రితో చర్చించనున్నట్లు తెలుస్తుంది. పార్టీ బలోపేతం గురించి సమాలోచన చేయనున్నారని సమాచారం.
తెలిసినటువంటి దాఖలాలే మనం చూసినాం, విన్నాం. అది భారతదేశ చరిత్ర అయినా తెలంగాణ చరిత్ర అయినా న్యాయబద్ధమైనటువంటి పోరాటం, ధర్మ పోరాటం ఎప్పుడు కూడా విజయం సాధిస్తుంది. నిలకడ మీద తెలుస్తుందని చెప్పి నేను తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఆ రోజు కోసం ఖచ్చితంగా పోరాటం చేస్తూనే ఉంటాం. ప్రజాక్షేత్రంలో ఇంకా బలంగా పనిచేస్తాం. కేసీఆర్ గారి నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి అనేక పోరాటాల్లో కూడా పాల్గొంటాం.
అల్టిమేట్ గా ఏ తప్పు చేయనటువంటి నేను కడిగిన ముత్యంలా ఈ అపవాదులన్నింటి నుంచి కూడా బయటకు వస్తాననేటటువంటి విశ్వాసం నాకున్నది. Thank you. జై తెలంగాణ. జై కేసీఆర్. చరిత్రలో ఎప్పుడైనా న్యాయం, ధర్మం గెలిచినటువంటి దాఖలాలే మనం చూసినాం, విన్నాం. అది భారతదేశ చరిత్ర అయినా తెలంగాణ చరిత్ర అయినా న్యాయబద్ధమైనటువంటి పోరాటం, ధర్మ పోరాటం ఎప్పుడు కూడా విజయం సాధిస్తుంది. నిలకడ మీద తెలుస్తుందని చెప్పి నేను తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఆ రోజు కోసం ఖచ్చితంగా పోరాటం చేస్తూనే ఉంటాం. ప్రజాక్షేత్రంలో ఇంకా బలంగా పనిచేస్తాం. కేసీఆర్ గారి నాయకత్వం.